Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
పెంపుడు జంతువులను తమ కుటుంబ సభ్యులుగానే చూస్తుంటారు. ఇంట్లో తాము పెంచుకునే పిల్లి గాని కుక్క గాని ఇల్లంతా కలియ తిరుగుతుంటే అది కూడా తమ ఫ్యామిలీ మెంబర్గానే భావిస్తారు. సమయానికి దానికింత ఫుడ్ పెడతారు. కొంతమంది అయితే సూపర్ మార్కెట్లో రకరకాల ఫుడ్ తెచ్చి పెడుతుంటారు. మొత్తం మీద మనిషి మొదటి నుంచి జంతువులను మచ్చిక చేసుకుని వాటితో కలిసే జీవిస్తున్నారు. ఈ మధ్య కాలంలో పెంపుడు జంతువులకు వసతులు కూడా బాగా ఏర్పాటు చేస్తున్నారు. అయితే పెంపుడు పిల్లి గాని కుక్క గాని ఓ పూట తినకపోయినా కొంచెం డల్గా ఉన్నా ఓనర్లు నానా హైరాణ పడుతుంటారు. ఇక వాటికి హెల్త్ పాడైనట్లు అనిపిస్తే వెంటనే డాక్టర్ దగ్గరకు తీసుకుపోయి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు. ఈ విధంగా ఎప్పుడు వెంట ఉండే పెంపుడు పిల్లి మూడు రోజులు కనిపించకుండా పోయేసరికి పూర్తిగా బెంగ పెట్టుకుందో అవ్వ. ఇరుగు పొరుగు వారందరినీ విచారించింది. ఏ కుక్కలో కరిచాయోనని లేక ఎవరైనా పిల్లులను తినేవారు పట్టుకుపోయారోనని విలవిలలాడింది ఆ అవ్వ. మూడు రోజుల పాటు ఆ వీధిలో అడగని మనిషి లేడు, వెతకని ఇల్లు లేదు. ఇక అవ్వ పిల్లి మీద బెంగ పెట్టుకుని తినడం మానేసింది. ఇంతలో ఎవరో చెప్పారు కొబ్బరి చెట్టు మీద పిల్లి ఉందని, కానీ దానికి దిగడం రావడం లేదని. ఈ వార్త విని పరుగు పరుగున వెళ్ళింది అవ్వ. మూడు రోజులైంది పిల్లి ఆ చెట్టు ఎక్కి. ఎక్కనైతే ఎక్కింది, కానీ దిగడానికి దానికి వీలు కావడం లేదు. ఓ పక్క విలవిలలాడుతున్న అవ్వ ఈ బాధ చూడలేక ఫైర్ ఇంజన్ వారిని పిలిపించారు అక్కడి స్థానికులు. ఈ సంఘటన జరిగింది ఖమ్మం జిల్లా వైరాలో. ఈ రెస్క్యూ సిబ్బంది అరగంట పాటు కష్టపడి క్షేమంగా కాపాడారు ఆ పిల్లిని.
చెట్టు ఎక్కి నాలుగు రోజులైందయ్యా పిల్లి. మేము ఏదో కింద కిందనే తిరుగుతుంది అనుకున్నాం. ఇవాళ పొద్దున చూస్తే చెట్టు పైకి ఉంది. అది తీసేటానికి ఎవరి వల్ల కాక మేము ఏడ్చుకుంటూ కూర్చున్నాం ఆ పిల్లి కోసం. దేవుళ్ళలాగా అందరు వచ్చి ఫైర్ ఇంజిన్ వాళ్ళు వాళ్ళు వచ్చి అందరు వచ్చి తీసిండ్రు. వాళ్ళందరూ చల్లగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. నోరు లేని జీవి నాకు నా పిల్లలు చాలా మంది చచ్చిపోయారు. నాకు ఆ పిల్ల అంటే అంత ఇష్టంగా నాకు ఇవాళ బాగా సంతోషంగా ఉంది నాయన మీరు తీసినందుకు. మీరు అందరు మంచిగా ఉండాలి.
దీంతో సంతోషంతో ఆనంద బాష్పాలు రాల్చింది అవ్వ. ఈ వీడియో కాస్త వైరల్ గా అయింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.